ఇంట్లో అందరూ దీపావళి పండగ హ్యాపీగా జరుపుకుంటూ ఉంటారనమాట. ఇంకా అంత లోపలికి శృతి వాళ్ళమ్మ శోభ అయితే వస్తుంది. వచ్చి మీరు ఇంట్లో రూమ్ కట్టుకోవాలి అని అనుకుంటున్నారంట కదా, నేను ఒక 5 లక్షలు ఇస్తాను కట్టుకోండి మీరు అని చెప్పి అంటుందన్నమాట శోభ. ఆ లోపల బాలు ఉండేసేసి, మీరు ఇస్తే మేమేంది కట్టుకునేది, మాకు శక్తి లేదంటే మీకు శక్తి లేకే కదా కట్టుకోలేదు, మీ నాన్న ఇల్లు కట్టడానికే ఎన్ని అగసాట్లు పడ్డాడు, మా ఆయన లోన్ శాంక్షన్ చేయకపోతే ఈ ఇల్లు కూడా మీరు కట్టుండలేరు అన్నట్టు అవమానంగా మాట్లాడుతుంది అనమాట. దానికి బాలు అయితే కోపం వస్తుంది. ఎవరికైనా అంతే కదండి, నీకు ఏదైనా పెట్టుకోవాలి అనుకుంటే నీ కూతురుకు పెట్టుకోవాలి, కానీ ఇంట్లో వాళ్ళకి వచ్చి వాళ్ళ నాన్నని తక్కువ చేసి మాట్లాడితే ఎవరు గమ్ముకుంటారు? అదేవిధంగా బాలు కూడా శోభానైతే ముందు బయటకు వెళ్తావా లేదా నువ్వు అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇంక అంత లోపలికి సత్యం వచ్చి బాలు చెంప అయితే పగలగొడతాడు. నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా? ఆవిడ మన ఇంటి కోడలి అమ్మగారు, మన ఇంటి వియ్యపురాలు, నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడాలి కదా బాలు, అలా మాట్లాడతావా అని చెప్పేసి సత్యం అయితే బాలునైతే కొట్టడం జరుగుతుంది. ఇంకా బాలు సైలెంట్గా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఈ శోభ వచ్చేదే ఇంట్లో రచ్చబెట్టడానికి తప్ప ఇంకొక బతికే లేదు దీనికి. ఎంతసేపు రచ్చబెట్టడము, కూతుర్ని అల్లుడిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోదామా అని చెప్పి చూస్తూ ఉంటుంది. వాళ్ళేదో వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు, మధ్యలో వచ్చి నేను ఇస్తాను కట్టుకో అని అనడం వేరే విధంగా అంటే బాగానే ఉంటుంది, కానీ ఇంట్లో రచ్చలు పెట్టడానికి అన్నట్టే ఉంటుంది.